Welcome back to my channel. నేను మీ ఆర్సీ. లేటెస్ట్ అప్డేట్స్ మీ ముందుకు వచ్చాను. మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకెందుకు, నేను పెట్టే వీడియోస్ మీ ముందుకు త్వర త్వరగా రావాలంటే, ఆ నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ బటన్ నొక్కేయండి. ఆలస్యం ఎందుకు? Okay, done. Jaganmohan Reddy గారు చేసిన పొరపాట్లు ఏంటి, అవి పతనానికి కారణమయ్యా అంటే నిజమనే చెప్పవచ్చు. దాని వెనకాల కారణాలు ఎన్నైనా ఉండొచ్చు. అయితే కొన్ని కారణాలు నేను మీ ముందుకు చేస్తాను, కొన్ని కారణాలను నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెంబర్ 1, amaravati రాజధాని. amaravati రాజధాని విషయంలో jaganmohan రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం ఒక ఊహాతీతమైనది. కారణం ఏంటంటే, ఒకప్పుడు ప్రతిపక్షంలో ఉన్న jaganmohan రెడ్డి గారు amaravatiని సపోర్ట్ చేస్తూ అక్కడ అగ్రి ఒప్పుకున్నాడు. అయితే కానీ తను ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత amaravati రాజధాని విషయంలో పూర్తిగా గాలికి వదిలేసి దాని గురించి పట్టించుకోవటం మానేశాడు. ఆ ప్రజలు వెదురు తిరగటం ప్రారంభించారు. నెంబర్ 1 ఇది. నెంబర్ 2 వచ్చేలేకే పోలవరం ప్రాజెక్ట్. పోలవరం ప్రాజెక్టు గురించి ఎంత అవగాహన లోపం ఉన్న అంబటి రాంబాబుని ఆ పోలవరానికి సంబంధించి మంత్రిగా ఉంచటం, ఎవరికి ఏ పదవులు ఇవ్వాలో, ఏ బాధ్యతను స్వీకరించాలో, ఎవరు ఎలాంటి నిజాయితీగా వ్యవహరిస్తారు అనేది తన యొక్క కార్యకర్తలను గురించి పూర్తి అవగాహన లోపం వలన తను తీసుకున్న ఈ నిర్ణయం jagan గారి పతనానికి సెకండ్ పాయింట్. అలాగే కార్యకర్తలు తమ యొక్క స్వలాభ విషయమై, తమ యొక్క సొంత క్రియల విషయమై అవినీతి మరకలను అంటించుకున్నారనేది వాస్తవిక సత్యం. అవినీతి మరకలను అంటించుకోవటం అంటే ఏదో హత్యా రాజకీయాలు, అలాగే మద్య మాఫియా, ఇసుక మాఫియా, అలాగే ఇంకా ఎన్నో అవినీతి మరకలు వారి మీద అంటించుకున్నారు. ఇది వారి యొక్క ధనాపేక్ష కోసమే, స్వలాభ విషయమై వారు అంటించుకున్నారని దాని గురించి పూర్తిగా తెలుసుకున్న jaganmohan రెడ్డి గారు కొత్త వారిని ఆహ్వానించటం, ఆ టీంలో ఉత్తర యుద్ధం అప్పుడు ప్రారంభమైంది. దాని వెనకాల స్వార్థపూరిత రాజకీయాల వలన ఒకప్పటి ప్రతిపక్ష నాయకుడు కావచ్చు, కొన్ని సంవత్సరాల రాజకీయ అనుభవం కలిగిన నారా చంద్రబాబు నాయుడు గారిని ప్రత్యక్షంగా జైల్లో వేసి ఒక వర్గానికి కావచ్చు, ఒక టీము కావచ్చు, కక్షపూరితమైన విధానాన్ని అమలు చేస్తున్నాడు అనే ఉద్దేశాన్ని కలిగి దాని వలన ప్రభుత్వం మీద వ్యతిరేకతను మూటగట్టుకున్నాడు. ఇలా ప్రభుత్వం మీద వ్యతిరేకత తన మూటగట్టుకుని ఇంకా చాలా విషయాలను, ప్రజావేదిక కూల్చటం కావచ్చు, అలాగే మద్యపాన నిషేధం కావచ్చు, ఇలా కరెంటు విషయమే కావచ్చు, అలాగే ప్రజల్లో తను క్షేమ అభివృద్ధిని గురించి కానీ తప్ప మరొక విధానాన్ని ఆయన అవలంబించలేదని, ఆయన సంక్షేమాన్ని గురించి పట్టించుకున్నాడే కానీ ప్రజలకు డబ్బుల విషయం మీద ఇచ్చే విషయంలో ఆసక్తిని చూపాడు. కానీ రోడ్లు, భవనాలు, అలాగే ఇంకా అనేకమైన యూనివర్సిటీ, అలాగే పరిశ్రమలు వాటి మీద పూర్తి గురి నిలపలేదని చెప్పి ప్రతిపక్షంగా ఉన్న అప్పటి tdp ప్రభుత్వం మోపుతున్న ఆరోపణలు. ఇలా ప్రభుత్వం పతనానికి కారణమైన కొన్ని కారణాలు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నాయి. అయితే అది ఈ రోజున కూడా tdp ప్రభుత్వానికి అవలంబిస్తుందంటే ఎస్ అని చెప్తున్నారు కొంతమంది నాయకులు, కొంతమంది ప్రజలు. అవును, ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడు జరుగుతున్న ఎన్నో కార్యక్రమాలు ycp యొక్క పాలనలో ఎలాంటివి అయితే జరిగినావో ఇప్పుడు కూడా అలాంటివి జరుగుతున్నాయి అని చెప్పి చాలా మంది ప్రజలు వెల్లడించడం జరుగుతుంది. దాని వెనకాల వాస్తవిక సత్యం ఎంత అనేది పూర్తి అవగాహన లోపం లేని ఎంతో మందికి వెల్లడి చేయాల్సిన పని కూటమి ప్రభుత్వానికి ఉంది. ఆ రోజు ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేసిన jaganmohan reddy గారు ఎందుకు గెలవలేకపోయాడు? కారణం ఏంటంటే తమ యొక్క స్వార్థపూరిత రాజకీయాలు ఒకటి, రెండవదిగా తనకు చేసిన విషయాలను ప్రజలకు వెల్లడించే విషయంలో ఫెయిల్యూర్ అయ్యారని చెప్పొచ్చు. అలాంటిదే ఇప్పుడు కూడా జరుగుతుందని క్లియర్ కట్గా చెప్పొచ్చు. దాని వెనకాల కారణం ఏంటంటే అప్పుడు ఉన్న కూటమి ప్రభుత్వంలో ఇప్పుడు జరుగుతున్న వైఫల్యాలు ఏంటి, ఇది ప్రజల్లోకి బలంగా వెళ్తుంది. దాన్ని ఆపకపోతే కూటమికి ముప్పు తప్పదు. కారణం ఏంటంటే ppp, అవును, private public, public private partnership. దీన్ని ప్రైవేట్ని తీసేసి పబ్లిక్ పార్ట్నర్షిప్ అనే దాన్ని మాత్రమే ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళింది ycp ప్రభుత్వం. ఈ ycp ప్రభుత్వం ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళడం ద్వారా ఏమవుతుందంటే, ఇది ఈ రోజుకు చిన్న విషయమే కావచ్చు, కానీ ఒకరోజు ఎలక్షన్ల సమయానికి ఇది పెద్ద విషయంగా మార్చబడుతుంది. మనకున్న ఆస్తిని, సంపదని ప్రైవేట్ వాళ్ళకు దారదత్తం చేస్తున్నారని ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజల్ని సమకూర్చి ప్రజల ద్వారా వ్యతిరేక భావాన్ని రేకెత్తించడానికి నాయకులు ప్రయత్నిస్తున్నారు. ఆ రోజు amaravati లో జరిగింది కూడా ఇలాంటిదే, కానీ ఆ రోజు నాయకులు లేరు, ప్రజలు ఉన్నారు. ఈరోజు నాయకులు ప్లస్ ప్రజలు కలిసి ఉన్నారు. దీని ద్వారా ప్రజల్లో వ్యతిరేక భావం బలంగా వెళ్తుంది. దాని ద్వారా కూటమి ప్రభుత్వానికి ముప్పు తప్పదు. అలాంటి తప్పుని సరిదిద్దుకోవాల్సిన సమయం కూటమికి ఎంతైనా ఉంది. మేము చేస్తున్న ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ ద్వారా రాష్ట్రానికి కానీ రాష్ట్ర ప్రజలకు కానీ ఎలాంటి అపకారం, అన్యాయం జరగదు. ఇది మంచి కోసమే జరుగుతుంది. పూర్తిగా దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాల్సిన బాధ్యత కూటమికి ఎంతైనా ఉంది. నెంబర్ 1. నెంబర్ 2 వచ్చేలకి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ. స్టీల్ ప్లాంట్ గురించి పూర్తి అవగాహన లోపం ఇది. చాలా మంది స్టీల్ ప్లాంట్ని అమ్మేస్తున్నారు, ఈ స్టీల్ ప్లాంట్ని అమ్మేస్తున్నారని ప్రచారం దుమారం లేపుతుంది. దీని గురించి కూడా కూటమి ప్రభుత్వం పూర్తి సంక్లిష్ట వివరణ ఇవ్వాలని, దాని ద్వారా ప్రజలకు అర్థమవుతుందని చెప్పటం జరుగుతుంది. కానీ ఇంతవరకు కూటమి ప్రభుత్వ నాయకులు ఎవరు ఈ ప్రైవేటీకరణ గురించి కానీ ppp గురించి కానీ పూర్తి అవగాహన కలిగి మాట్లాడటం జరగటం లేనే లేదు. దాని వెనకాల ఎంతైనా ఈ కూటమి ప్రభుత్వానికి ముప్పు ఉందని చెప్పవచ్చు. ఇప్పుడు ఈ redbook, ఒకప్పుడు స్వార్థ రాజకీయాలతో అనేక మందిని హింసించారు, అనేక మందిని జైల్లో వేశారు, అనేక మందిని త్రొక్కారని చెప్పి అప్పుడు ఆరోపణలు చేసిన tdp ఇప్పుడు అదే పని చేస్తుందని ycp వాళ్ళు వెల్లడి చేస్తుంది ఎంతైనా ఉంది. అయితే ఈ redbook లో అమలు చేయబడుతుంటే అనేక మందిని ఉంటే మరి అందరినీ ఎందుకు వేయట్లేదు, కొంతమందిని మాత్రం ఎందుకు వేస్తున్నారు? వారి వెనకాల అసలు ఏం జరిగింది? అందరూ నిజాయితీగా ఉన్నారా? పూర్తి అవగాహన లోపంతో ప్రజలు ఉన్నారు. ఇలాంటి విషయాలలో ప్రజలకి వెల్లడి చేయవలసిన బాధ్యత తప్పనిసరిగా కూటమిప్రభుత్వం మీద ఉంది. అప్పుడు jagan, ఇప్పుడు బాబు గారు అదే తప్పు చేయటం వలన jagan గారు ఏ పతనం అయితే పొందారో బాబు గారు కూడా అదే పతనం పొందుతారు అనే దానికి నిర్వచన నిదర్శనం ప్రజల్లో ఉంది అనే భావన నేను మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రజల్లో అలాంటి వ్యతిరేక భావనలు రేకెత్తించక మునుపే పూర్తి వివరణ కూటమి గురించి, పూర్తి యొక్క విశ్లేషణ, మీరు అందిస్తున్న పథకాలు, మీరు అందిస్తున్న ప్రతి విధానాన్ని ప్రజలకు వెల్లడించండి, ప్రజలకు చెప్పండి, ప్రజలకు దాని గురించి తెలియజేయండి. ఇది మంచా చెడు అనేది నిర్ణయించాల్సింది ప్రజలు. ఈ ప్రజలలో వ్యతిరేక భావం అని కానీ కలిగితే అది ఏ ప్రభుత్వమైనా, ఏ నాయకుడైనా, ఏ వ్యక్తి అయినా సరే తప్పక పతనం తప్పదు. అలాంటిది నందమూరి తారక రామారావును సైతమే కింద కూర్చోబెట్టారు ప్రజలు, ప్రతిపక్షానికి చేర్చారు ప్రజలు. కారణం ఏంటి? అప్పటి ప్రభుత్వంలో కొన్ని వ్యతిరేకతల వలన ప్రభుత్వాన్ని ప్రతిపక్షంలోకి తీసుకొచ్చారు. కాబట్టి ప్రభుత్వం చేస్తున్న ప్రతి పని మంచిది, అది ప్రజలకు మంచిది, అది ప్రజలకు మేలు జరుగుతుంది, రాష్ట్రానికి మేలు జరుగుతుంది, రాష్ట్రానికి ఉపయోగం ఉంటుంది, రాష్ట్రానికి ఇది మంచిది అనే భావన ప్రజలలో కలగాలి, ప్రజలకు తెలియాలి, ప్రజలకు దాని గురించి పూర్తి అవగాహన లోపం లేకుండా తెలుసుకోవాలి. కేవలం అవగాహన లోపం కలిగిన కొంతమంది ఏం చేస్తారంటే పూర్తిగా తెలియని తెలుసుకొని ప్రజలు ఏం చెప్తారు, 10 మందికి, 100 మందికి, 1000 మందికి, 1,00,000 మందికి, ఇలా కోటి మందికి కూడా వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడున్న ట్రెండ్లో చాలా వాటికి స్ప్రెడ్ అయిపోతుంది కనుక పూర్తిగా తమ యొక్క మంచి తీరు, మంచి పనులను ప్రజలకు అందించండి. చెడు చేసే భావం, చెడు ఉద్దేశాలను ఉంటే సరిచేసుకొని ప్రభుత్వాన్ని నిలదొక్కోండి. అది ఎంతైనా ప్రభుత్వానికి మంచిది, దానివలన మంచి జరుగుతుంది. ప్రజలు తలుసుకుంటే నెత్తిమే పెట్టుకుంటారు, లేదంటే అదా పడా అని తొక్కుతారు. అది ఎవరైనా, ఎప్పుడైనా, ఎక్కడైనా జరిగే సత్యం అది. కనుక ప్రజలకు మెచ్చి ప్రజలకు నచ్చిన నాయకుడే నిలబడతాడు, కలబడతాడు, గెలుస్తాడు. అయితే ఇందులో jaganmohanreddy అనే వ్యక్తి కలబడతాడా, లేదు బాబు గారు నిలబడతాడా, లేదు పవన్ కళ్యాణ్ గారు నిలబడతాడా? అవగాహన లోపం లేకుండా పూర్తిగా ప్రజలకు వెల్లడి చేయండి, ప్రజలకు చెప్పండి. అప్పుడు jagan, ఇప్పుడు బాబు గారు అదే తప్పు చేస్తున్నారు. కాబట్టి ఆ తప్పు కానీ జరిగితే ముప్పు తప్పదు, ఎవరికైనా సరే, ఎప్పుడైనా సరే, ఎక్కడైనా సరే. Okay, take care, bye bye. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.